Farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్తో పాటు అండ్ ఈ డేట్కి లాస్ట్ ఇయర్ 2023 ఇయర్లో ఈ డేట్కి ఎంత వచ్చింది అనే ఇన్ఫర్మేషన్ కూడా మీకు డిఫరెన్స్ తెలియజేస్తానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 30వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. అండ్ 2024 సంవత్సరానికి 2023 సంవత్సరానికి స్టాక్ అయితే పెరిగింది అనుకున్నామండి. బట్ 2022 సంవత్సరంలో ఇదే డేట్కి అంటే ఈ రోజు రోజున 2022 సంవత్సరంలో 2,03,000 బాక్సులు వచ్చిందండి. ఆ వీడియో లింక్ మీకు కింద కామెంట్ సెక్షన్లో అంటే ఇస్తానన్నమాట. ఆ లింక్ను ఒకసారి క్లిక్ చేసి చూడండి. నేను కూడా షాక్ అయిపోయాను. అంటే లాస్ట్ ఇయర్ స్టాక్ తెలుసుకుందామని ఆ వీడియో చూస్తేను నేనే షాక్ అయిపోయాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక 2023 సంవత్సరంలో ఈ రోజు డేట్కి 6,670 బాక్సులు వచ్చిందండి. అండ్ 2024 సంవత్సరంలో సో 1,18,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. సో డిఫరెన్స్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.